జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏమిటి అంటే, చాలా సాడ్ న్యూస్ వింటున్నాం మనందరం ఈ మధ్యకాలంలో. మనుషుల్లో ఓర్పు లేక, మనుషుల్లో బాధ్యత లేక, ఓర్చుకునే గుణం లేక ఇలాంటి పనులు చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే, నేను ఒక డాక్టర్ వృత్తిలో ఉండి ఆయన సూసైడ్ చేసుకుంది కాకుండా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చంపేయటం అనేది నలుగురు కుటుంబ సభ్యుల్ని చాలా బాధాకరమైన విషయం అండి. టాపిక్లోకి వెళ్తే, ఆర్థోపెడిక్ డాక్టర్ శ్రీనివాసులు Vijayawadaలో చాలా పేరున్న ఆయన. పెద్ద హాస్పిటల్ 3-4 కోట్లు పెట్టి పెట్టారు. పెట్టిన తర్వాత నడవపోతే పార్ట్నర్షిప్ ఇచ్చారు ఫ్రెండ్స్కి. కొంతమంది వాళ్ళు మోసం చేశారంటున్నారు, కొంతమంది హాస్పిటల్ రన్ అవ్వట్లేదు అంటున్నారు, అప్పుల బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారు అని చెప్తున్నారు. సరే, నాకు తెలియక అడుగుతాను, ఈ సూసైడ్ చేసుకోవాల్సిన ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరిని అలాంటిది ఈ వీడియో ఒక గుణపాఠం కావాలని నేనైతే అనుకుంటున్నానండి. డాక్టర్ చదవటమే కష్టం, ఎండి అవటం ఇంకా కష్టం, హాస్పిటల్ పెట్టడం ఇంకా కష్టం. ఇన్ని కష్టాలు భరించిన మీరు చిన్న అప్పులు భరించలేరా చెప్పండి. సరే, టాపిక్లోకి వెళ్తే, తల్లిని, పిల్లలిద్దరినీ, భార్యని అతి దారుణంగా వాళ్ళకి ఏ నొప్పి తెలియకుండా మత్తు ఇచ్చేసి, కంఠాలు కోసేసి, బ్రెయిన్కి వెళ్ళే బ్లడ్ని కోసేసి, మిమ్మల్ని చదివించిన కన్న తల్లి రక్తం మడుగులో పడి చచ్చిపోయినప్పుడే మీరు చచ్చిపోయిన కింద లెక్క నాకైతే. కనీసం డబ్బులు తీసుకొచ్చి బ్రదర్కి ఎదురుకుండా వాళ్ళ పాల డబ్బా బాక్స్లో వేసి, లెటర్ వేసి వాళ్ళకి చెప్పి, అంత జాగ్రత్త తన అన్నయ్య గారికి ఈ డబ్బులు అందాలి అని మీరు ఎట్లా అనుకున్నారో, అదే తల్లిని కూడా అన్నయ్యకి హ్యాండ్ ఓవర్ చేసేసి మీరు చచ్చిపోతే బాగుండేదేమో అనిపించింది నాకైతే. ఎవరు ఏమనుకున్నా దీంట్లో బాధలు ఎవరు అనుభవించిన వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది, ఎవరు కాదంటలా. చావే పరిష్కారం కాదు ఎప్పటికైనా సరే. దయచేసి బంధువులు కానీ ఎవరైనా కానీ ఇలాంటి బాధల్లో ఉన్నప్పుడు మీ ఇంటికి తీసుకెళ్ళి ఒక 10 రోజుల పాటు ఉంచుకోండి, లేకపోతే మీరే వాళ్ళ ఇంటికి వచ్చి ఓదార్పుగా సపోర్టుగా నిలబడండి. ఇప్పుడు ఎవరి ఫ్యామిలీలు వాళ్ళవి, ఎవరి చదువులు వాళ్ళవి, ఎవరి ఉద్యోగాలు వాళ్ళవి. మాకు ఒకరోజు సెలవు లేకపోతే మా బాస్ తిడతాడు, ఒకరోజు నాకు సెలవులు అయితే నన్ను ఉద్యోగంలో తీసేస్తారు, ఈ రోజు మా అబ్బాయికి ఎగ్జామ్ పాస్ కాకపోతే 10th రాయుడు, లేకపోతే ఈరోజు మా అమ్మాయిది ఇంటర్ కాకపోతే క్లాస్లో వెనక పడుతుంది అనే టైప్లో బంధువులందరం తయారయ్యామే. కానీ ఒక ఫ్యామిలీకి కష్టం వస్తే వెనకాల వెళ్ళి నిలబడదామనేది, ఫ్యామిలీ అంతా వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉండి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూద్దాం అనేది ఈ రోజుల్లో కనిపించట్లేదు. రెండో పాయింట్ చెప్తాను, ప్లీజ్ దయచేసి డాక్టర్స్ అందరికీ ఏం చెప్తున్నాను అంటే, ఇలాంటి కష్టం మీ తోటి డాక్టర్లు ఎవరికన్నా వస్తే, నేను కూడా మా ఇంట్లో కూడా మా అబ్బాయి డాక్టరు కనుక ఇలాంటిది మీకు దాంట్లో ఇట్లాంటి కష్టం వచ్చింది అన్నప్పుడు మీ గ్రూప్స్లో వాళ్ళకి ఫార్వర్డ్ చేసుకుని ఎవరన్నా దాంట్లో మధ్యవర్తి ఫ్రెండ్స్ ఇలా ఉంటారు, బలానా శ్రీనివాస్ కష్టం వచ్చింది డాక్టర్, ఆర్థోపెడిక్ డాక్టర్, మనంతా చేయూతనిద్దామని చెప్పి తలో 2 లక్షల రూపాయలు డాక్టర్ యూనియన్ అంతా కలిసి ఇచ్చినా కూడా ఆ డాక్టర్ గారు బయటపడేవాడు. ప్లీజ్, ఇది మన ఇంటి దాకా రాలేదు కదా, మన ఇంటికి సమస్య కాదు కదా అని తోటి డాక్టర్స్ కూడా అనుకోమాకండి. ఒక నెల రోజుల పాటు మనకు ఆదాయం లేదు అనుకుని కరోనా టైంలో అందరూ ఎలా ఇంట్లో కూర్చున్నారో అలాగే మనకు ఆదాయం లేదనుకుని ఒక మనిషికి ఇలా హార్ట్ఫుల్గా హెల్ప్ చేస్తే రేపొద్దున ఆయన బతుకుంటే అవన్నీ మనకు తెచ్చేస్తాడని మనందరం అనుకుంటేనే ఆయన ప్రాణాలు నిలబడేవి ఈ రోజుల్లో. మాకు కూడా కోవిడ్ వచ్చినప్పుడు మేమందరం హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం. ఎక్కడ డబ్బులు ఉన్నాయో తమ్ముళ్ళకి తెలియదు, ఏమున్నాయో తెలీదు. చిన్నబాబు ఇంటర్ సెకండ్ ఇయర్ వాడు ఒక్కడే బయట ఉన్నాడు. నేను, మా పెద్ద బాబు, మా హస్బెండ్ ఉన్నాం. అన్ని జిల్లాలో ఆఫీసులు వాళ్ళందరూ ఫ్రెండ్స్ మా తమ్ముళ్ళు వెనకాల ఉండి మీకేం పర్వాలేదు, వాళ్ళు ఎన్ని నెలల హాస్పిటల్లో ఉన్నా ఎన్ని లక్షలు ఖర్చు అయినా మేము మీ వెనకాల ఉంటాము అని చెప్పి భరోసా ఇచ్చి సపోర్ట్ ఇచ్చి మేము చనిపోతామని తెలిసి కూడా మాకు డబ్బులు ఖర్చు పెట్టిన జనం అందరినీ నేనైతే దేవుడు పంపించిన వాళ్ళే అంటాను. అలాగే డాక్టర్ శ్రీనివాస్కి కూడా ఇలాంటి మనుషులు దొరికితే బాగుండేదేమో అనిపించింది నాకు. ఇంకోటి అండి, మదర్ ఏం చేశారండి, పసిపిల్లలు ఏం చేశారు, భార్య ఏం చేసింది? మీరు చనిపోవడమే తప్పు. మీరు చనిపోయేది కాకుండా ఇంతమంది కుటుంబ సభ్యుల్ని చంపేయడం కూడా చాలా దారుణమైన విషయం. చాలా చెప్పాలంటే కూడా బాధగా ఉంది. ఇలాంటి సంఘటనలు మీకు ఎవరికన్నా అప్పులు చేసినప్పుడు జరిగితే డైరెక్ట్గా అప్పులు చేసిన వాళ్ళ దగ్గరికే వెళ్ళి, బాబు నా పరిస్థితులు ఇవి, నా ప్రాబ్లమ్స్ ఇవి, నేను సూసైడ్ చేసుకోవడం తప్ప మార్గం లేదు నీ అప్పులు తీర్చడానికి, పోనీ అదేదో నువ్వే చంపేసి గొడవ వదిలిపోతుంది, లేదా నాకు డబ్బులు వచ్చి నేను ప్రయోజకుడు అయ్యేదాకన్నా నువ్వు ఓర్పట్టు అని చెప్పండి. చచ్చినట్టు మాట వింటారు అప్పులు ఇచ్చిన వాళ్ళు. రెండోది, లేదంటే వాళ్ళ కుటుంబం ఎదురుకుండానే వెళ్ళి వాళ్ళ రోడ్డు మీద కూర్చోండి. అప్పుడు పరువు పోతుంది కదా రోడ్డు ఎక్కితే మనం అనుకుంటున్నారు. ఇప్పుడు మాత్రం మీ పరువు నిలబడిందా? ఎన్ని రోజులు చెప్పుకుంటారు? చాలా సౌమ్యుడు శ్రీనివాస్ గారు, చాలా మంచివాడు అని తన తోటి క్లాస్మేట్ చెప్తుంది. సౌమ్యుడు మంచివాడు ఎవరికి కావాలండి? సమాజంలో భార్యని పిల్లల్ని చూసుకోలేనప్పుడు ఎంత సౌమ్యుడు అయితే ఎవరికొచ్చింది? నీ మంచితనం ఎవరికి ఉపయోగపడుతుంది? ఈ రోజుల్లో తలకాయలు తీసేసి తలకాయలు పెట్టే మనుషులు వచ్చారు. ఇంకోటి చెప్పమంటారా? ఏ బిజినెస్లో అయినా పార్ట్నర్షిప్ అనేది చాలా డేంజరస్ అండి.
ఎందుకంటే మనుషులు ఇంట్లో ఉన్న నువ్వే భార్యను చంపేయాలి, తల్లిని చంపేయాలి అనుకుంటున్నప్పుడు నీ తోటి స్నేహితులు, నీ పార్ట్నర్లు నిన్ను తొక్కేసి పైకి రావాలని అనుకోవటంలో ఏమైనా స్వార్థం ఉందంటారా వాళ్ళకి? చెప్పండి. మీకే కష్టం వస్తే మీ భార్యని, పిల్లల్ని, తల్లిని చంపేశారు. అలాగే వాళ్ళు కూడా పైకి రావాలి, పైకి ఎదగాలని చెప్పి మిమ్మల్ని తొక్కేయాలని తొక్కేశారు, అంతే కదా. అందుకే మీకు ఇలాంటిది ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు బిజినెస్లో కానీ, డాక్టర్లే కాదు బిజినెస్లో కానీ ఏదన్నా ఆ ఊరు వదిలిపెట్టేయండి, చక్కగా ఫ్రెష్గా ఇంకో ఊరు వెళ్ళండి, మంచిగా జీవితం ప్రారంభించండి. బలానా అడ్రస్లో మేము ఉంటున్నాం, బలానా తారీఖు డబ్బులు తెచ్చేస్తామని చెప్పండి, మంచిగా ఉండండి. ఇలాంటి పనులు చేసేటప్పుడు సమాజం కూడా ఒక గొప్ప వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలో, మిమ్మల్ని చూసి ఏం సమాజానికి మెసేజ్ ఇచ్చారో అర్థం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. చదువులేని వాళ్ళు ఏదైనా చేస్తే చదువులేని మూర్ఖుడు రావాడు అంటారు. చదువుకుని ఒక డాక్టర్ వృత్తిలో ఉండి 10 మందికి ఉపయోగపడాల్సిన డాక్టర్ శ్రీనివాసు ఈరోజు శ్రీజ హాస్పిటల్ పెట్టి ఈ రకంగా భార్యని, తల్లిని, పిల్లల్ని చంపేసి డబ్బు బంగారం మాత్రం మా అన్నయ్యకి ఇచ్చేసేయండి అన్నారు. అదే తల్లిని కూడా అప్పచెప్పలేకపోయాడు ఆయన. తల్లిని అప్పచెప్తే అన్నయ్య చూసుకుంటాడు కదా, ఆవిడని కూడా వదిలిపెట్టలేదు. అమ్మను కూడా నాతో పాటే తీసుకెళ్ళాలనుకుంటానికి మీరేమన్నా కొడైకెనాల్, ఊటీ వెళ్తున్నారండి సమ్మర్ వెకేషన్కి మీతో పాటు తీసుకెళ్ళటానికి? కనుక దయచేసి ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మానుకోండి, కౌన్సిలింగ్లు తీసుకోండి, ఏదైనా రీహాబిలిటేషన్ సెంటర్లో చేరండి. నేను డబ్బులు కట్టలేనని ఖచ్చితంగా చెప్పండి. నేను ఆర్థికంగా ఇబ్బంది పడ్డాను, నాకు హాస్పిటల్ రన్ అవ్వట్లేదని చెప్పండి. ఇలా డాక్టరు కౌన్సిలర్ దాంట్లో మీ పేరిచ్చి ఇలా హెల్ప్ చేయండి నాకు ఏదో ఒకటి, లేకపోతే మీ హాస్పిటల్లో నాకు జాబ్ ఇవ్వంటే ఈరోజు 2 లక్షల శాలరీతో మీకు జాబ్ రెడీగా ఉండేది. ఎంత బతకడానికి అవకాశాలు ఉన్నాయండి. కనుక ఇలాంటిది ఏదన్నా ఉంటే అందరూ డాక్టర్లు సహాయం చేయడానికి ముందుకు రండి. దాంట్లో నా వంతు సహాయం కూడా ప్రతి డాక్టర్ల కుటుంబాలకు అందుతాయని నేను కూడా ఆశిస్తున్నాను. ఇలాంటి తప్పుడు పని ఏ డాక్టరు చేయకుండా, ఏ డాక్టరే కాదు ఏ మనిషి చేయకుండా ఉంటే బాగుంటుంది. అలాగే మీరందరూ కూడా దీనికి కామెంట్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఈ తప్పు చేయకుండా ఉంటారండి. ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. గుండె ధైర్యం ఉన్నవాడే సమాజంలో నిలబడగలుగుతాడు, బాగుపడతాడు. అర్థమైందా? చనిపోయి సాధించేది ఏముండదు, బతికి ఎదిరిస్తేనే సమాజాన్ని మనం బతకగలుగుతాం. ఓకేనా? బాయ్ అండి.